స్వచ్ఛత అంటే నందిని. నందిని పాలు మరియు పెరుగు.
శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. కామేశ్వర దేవి నమః. SumanTV ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల పద్దెనిమిదో తారీఖు నుండి ఇరవై నాలుగో తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో బుధుడు, వృషభంలో రవి, మిథునంలో గురువు, కర్కాటకంలో కుజుడు, కన్యలో కేతువు, అలాగే మీనంలో శుక్రుడు, శని, రాహువు, చంద్రుడు మకర, కుంభ, మీన రాశుల్లో సంచారం. తదుపరి వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈ వారం మిశ్రమ ఫలితాలే గోచరిస్తున్నాయి. దశమంలో రాహు సంచారం, చతుర్థంలో కేతు సంచారం, ద్వితీయంలో గురువు, ఏకాదశంలో శని ప్రధాన అంశాలుగా చెప్పవచ్చు. చేసే పనిలో కష్టం తప్ప ఫలితం దక్కదు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒడిదుడుకులు ఏర్పడతాయి. వచ్చిన ధనం కంటే అప్పు చేయాల్సిన పరిస్థితి ఎక్కువగా ఉంటుంది. అప్పు అప్పుల వాళ్ళు ఇంటి మీద రావడం, ఒత్తిడి చేయడం అనేది జరుగుతుంటుంది. ఇంత క్లిష్ట పరిస్థితుల్లో ఏమిటి ఇది అని ఒక బాధ ఏర్పడుతుంది. ఎందుకంటే పది మందికి మీరు పెట్టేవారే తప్పితే కానీ ఏ రోజు తీసుకునేవారు కాదు. పది మందికి మీరు సహాయం చేసేవాళ్ళే, కానీ మీ దగ్గరకు వచ్చేసరికి ఎవరూ సహాయం చేయకపోవడం, మాట మార్చేయడం, ఏం లేదు అని చెప్పడం, లేదా బాగా చూసుకున్న వాళ్ళు, బాగా మాట్లాడుతున్న వాళ్ళు కూడా మీ మీద అధికారం చలాయించడం అనేది ఎక్కువగా జరుగుతుంది. అది మీ మనోవేదనకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎన్ని చేసాం, ఏం చేస్తున్నాం, భగవంతుడు మనకి ఇంతే ఇచ్చాడా, ఇలాగే ఉంటుందా జీవితం అనే ఒక వైరాగ్యానికి ఏర్పడతారు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లోనే మీరు ధైర్యంగా ఉండి నిలబడడం అనేది చాలా చెప్పదగిన విషయం. ఉద్యోగంలో కూడా మార్పులు చేర్పులు ఉంటాయి. మతి స్థిమితం సరిగ్గా ఉండదు. ఏం చేయాలన్నా ఒకటి నాలుగు సార్లు ఆలోచించుకుని చేయండి. ఉద్యోగం మారేటప్పుడు కూడా ఉన్న ఉద్యోగం మారడమా లేదా స్థిరంగా ఉండడమా ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. ఎందుకంటే ఏదో ఉద్యోగం వచ్చేసింది వెళ్ళిపోదాం అనుకుంటే తర్వాత ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా గోచరిస్తుంది. అలాగే విదేశీ వ్యవహారాలు కావచ్చు, ఉద్యోగం సంబంధించి కావచ్చు, ఫైనాన్స్ సంబంధించి స్పెక్యులేషన్స్కి దూరంగా ఉండాలి. అలాగే విదేశీ విద్యకు సంబంధించి ఉద్యోగంలో కొన్ని మార్పులు ఏవైతే ఉన్నాయో అవి జాగ్రత్తగా పరిశీలన చేసుకుని ముందుకు వెళ్ళండి. ఒక స్త్రీ వల్ల ఇబ్బంది పడే అవకాశం గోచరిస్తుంది. ఎంతో అభిమానించే నమ్ముకున్న వ్యక్తులు మిమ్మల్ని మోసం చేశారనే మనోవేదన, బాధ ఎక్కువగా కనిపిస్తుంది. వాటిని కనిపించకుండా జాగ్రత్తగా ఉండడం అనేది చెప్పదగిన సూచన.
విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంది. విదేశీ విద్య సంబంధించిన వ్యవహారాలు సానుకూల పడతాయి. విదేశాల్లో ఉన్న వారికి green card, H one B విషయంలో కొంత జాప్యం జరిగే అవకాశం ఉంది. అయితే ఉద్యోగ విషయంలో ఎటువంటి మార్పులు ఉండవు, మంచి ఉద్యోగం లభిస్తుంది వీరికి. అలాగే మెడికల్ సీట్ కోసం ప్రయత్నిస్తున్న వారికి మెడికల్ సీటు తక్కువ మార్కులు రావడం, ఎక్కువగా వెచ్చించడం అనేది జరుగుతుంది. మీరు కష్టపడిన దానికి తక్కువగా మార్కులు రావడం ఇది ఒక మనోవేదన కారణమవుతుంది. డాక్టర్ ఎంతో పవిత్రంగా భావించే డాక్టర్ సీట్ కోసం ఎంతో కష్టపడతారు. అయితే మీకు వెనక్కి రావడం, సీటు రాకపోవడం కూడా ఒక ఇబ్బందికరమైన విషయం అని చెప్పవచ్చు. అధైర్యపడవద్దు. ఏదైనా సరే భగవత్ సంకల్పం చెప్పి మీ ప్రయత్నాన్ని మీరు చేసుకోవడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా, సంతాన పరంగా, ధనం పరంగా కొంచెం ఇబ్బందులు ఉన్నా కూడా అవి సమస్య పోతాయి. ముఖ్యంగా డబ్బు ఖర్చు పెట్టేటప్పుడు కొంత జాగ్రత్త చూసి వహించడం, భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఉండడం అనేది చెప్పదగిన సూచన. జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు మీకు ఎంతగానో మేలు చేస్తాయి. మొత్తం మీద గత సంవత్సరాల కంటే ఈ రాహుకేతు మారడం వల్ల కొంత ఇబ్బందికరమైన వాతావరణం నెలకొంటుంది. కాబట్టి కొన్ని మంచి పనులు ఉంటాయి, కొన్ని ఇబ్బందికరమైన పనులు కూడా ఏర్పడతాయి. కాబట్టి సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకాలు చేయడం, సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య ఎనిమిది, కలిసి వచ్చే రంగు గ్రే. ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శుక్రవారం కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ప్రతిరోజు ప్రతినిత్యం ఆరవల కుంకుమతోటి అమ్మవారిని పూజించడం చెప్పదగిన సూచన.